కడాయిలో ఆయిల్ వేడెక్కాక పోపు గింజలు వేసుకుంటాము. ఆవాలు జీలకర్ర వేసిన తర్వాత పసుపు వేసుకోవాలి. తర్వాత శుభ్రం చేసుకుని పొన్నగంటికూర ఆయిల్లో వేసేసేయాలి. కొంతసేపు మగ్గిన తర్వాత ఆనియన్ పేస్ట్ వేసుకోవాలి. తర్వాత ఉప్పు కారం వేసుకోవాలి. కొంచెం ఆకు దగ్గర పడుతుంది. తర్వాత ఆల్రెడీ ఉడకబెట్టిన శనగపప్పు దీంట్లో వేసేసి మంచి కలిపేసి ఇంకా అవసరమైతే కొంచెం వాటర్ వేసేసి మూత పెట్టేసేయాలి. శనగపప్పు ఉడకబెట్టింది వేసాం కదా, అందుకే తొందరగా అయిపోతుంది. తర్వాత తీసేయాలన్నమాట. సో టేస్టీ హెల్దీ శనగపప్పు పొన్నగంటికూర డిష్ రెడీ.